Om Sairam. Sai కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు పెళ్లి రోజు జరుపుకునే వారందరికీ పెళ్లి రోజు శుభాకాంక్షలు. అలాగే పుట్టినరోజు జరుపుకునే వారందరికీ పుట్టినరోజు శుభాకాంక్షలు. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ఆ సాయినాథుని చల్లని ఆశీస్సులు పరిపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన సాయి కుటుంబ సభ్యులందరికీ బాబాగారి దీవెనలు సంపూర్ణంగా అందాలని, మీ కోరికలన్నీ తొందరగా నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు ఒక గొప్ప సందేశాన్ని మనందరికీ అందించబోతున్నారండి. బాబాగారి సందేశం పూర్తిగా వినబోయే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. మీ అందరి సపోర్టు మన ఛానల్కి ఎంతో అవసరం. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, ఓం సాయిరామ్ అని కామెంట్ చేయండి. ఇక బాబాగారు ఏం చెప్తున్నారో ఆ సందేశంలోకి మనం అందరం వెళ్ళిపోదాము. బిడ్డ, నీ జీవితం ఆనందంగా ఉండేలా నేను కొన్ని నిర్ణయాలను తీసుకున్నాను. నీ మనసులో నువ్వు కోరుకున్న కోరిక బలంగా నెరవేరాలని ఎప్పుడైతే సంకల్పిస్తావో అది తప్పకుండా నెరవేరుతుంది. ఒకవేళ అలా కాకుండా నా కోరిక తీరదేమో అని నీవు అనుమానపడుతుంటే అది అలాగే ఆలస్యమవుతూ ఉంటుంది. కాబట్టి నీ మనసుని దృఢంగా ఉంచుకో. అనుకూలమైన మాట, అనుకూలమైన ఆలోచనలు నీ కోరికలు నెరవేరేలా చేస్తాయి. పొరపాటున కూడా నీ ఆలోచనలలో నేను అనుకున్నది జరగదేమో అన్న ఆలోచనలకు తావివ్వకు. నా బిడ్డవైన నీకు ఎలాంటి కష్టం రాకూడదనే ఈ బాబా కోరిక. ఏ కారణం చేతైనా సరే బంగారు లాంటి నీ జీవితాన్ని ఎవరికీ అప్పగించకు. అది ముందు ముందు నీకు తీవ్రమైన నష్టాన్ని కలుగజేస్తుంది. ప్రతి అడుగు జాగ్రత్తగా ఆలోచించి ముందుకు వేయాలి. ముఖ్యంగా మనసును ఆధీనంలో ఉంచుకోవాలి. అడిగావు కదా అని తీయని మిఠాయిని నీకు ఎక్కువ మోతాదులో అందిస్తే అది అనారోగ్యానికి దారితీస్తుంది. నీకు నచ్చినా నచ్చకపోయినా మింగడానికి చేదుగా ఉన్న వేపాకును అందిస్తే అది ఆరోగ్యాన్ని ఇస్తుంది. అలాగే నీవు కోరుకున్న ప్రతిదీ నేను తీర్చలేను. ఎందుకంటే ఇక్కడ నా బిడ్డకు ఏది అందిస్తే జీవితాంతం సుఖంగా సంతోషంగా ఉంటుందో, ఏది అందించకపోతే నా బిడ్డ జీవితం ప్రశాంతంగా ముందుకు సాగుతుందో అది అందించడం మాత్రమే నాకు తెలుసు. ప్రస్తుతం నీ జీవితం మానసికమైన సంఘర్షణలతో నలుగుతుంది. నీ బాధలను నేను అర్థం చేసుకోగలను. నీ జీవితంలో వెలుగులు నింపి నీవు ఆనందంగా ఉండేలా నేను కొన్ని నిర్ణయాలను తీసుకున్నాను. నేను నిర్ణయం తీసుకుంటే అది తప్పకుండా జరిగి తీరుతుంది. అనుకోని అద్భుతాలను నీ జీవితంలో జరిగేలా నేను చేస్తాను. నేను చెప్పిన ప్రతి మాట తప్పకుండా జరిగి తీరుతుంది. అలాంటి అద్భుతాలను జరగాలి అంటే నీవు కొద్దిగా శ్రద్ధ, సబూరితో ఉండాలి. అలా కాకుండా నీవు అనుక్షణం బాధపడుతూ ఉంటే జరగాల్సిన మంచి ఇంకా ఇంకా ఆలస్యం అవుతూనే ఉంటుంది. అలా ఆలస్యం జరగకూడదు అంటే దానికంటూ నీ వంతు ప్రయత్నం నీవు చేయాలి కదా. నేను మార్గాన్ని మాత్రమే చూపిస్తాను, కానీ అందులో నడవాల్సిన బాధ్యత పూర్తిగా నీదే. ఒకసారి నీవే ఆలోచించు. నీ ప్రయత్నం నీవు చేయకుండా అంతా నాపైనే వేసి అది జరగలేదు అంటే అది న్యాయమేనా చెప్పు?
నేను నీకు ఒక మార్గాన్ని మాత్రమే చూపిస్తాను. ఆ మార్గంలో తప్పకుండా గమ్యాన్ని చేరే ప్రయత్నం నువ్వే చేయాలి. తప్పకుండా ఆ గమ్యంలో నువ్వు విజయం సాధిస్తావు. నిన్ను నేను ఎప్పుడూ శ్రద్ధ సబురితో ఉండు అని చెబుతుంటాను కదా, అది ఎందుకో తెలుసా తల్లి? సముద్రంలోకి వెళ్ళి తప్పదన్నట్లు త్వర త్వరగా వెతికితే గవ్వలు మాత్రమే చేతికి అందుతాయి. అదే నిదానంగా పూర్తి మనసు పెట్టి ఓపికతో వెతికితే విలువైన ముత్యాలు నీ చేతికి దొరుకుతాయి. నేను చెప్పేది ఈ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకో. ఓపిక, నిదానం ఈ రెండు గెలుపుకి బలం. ఈ రెండు నీలో ఎప్పుడైతే బలంగా ఉంటాయో అప్పుడు నీకు కావాల్సింది ఖచ్చితంగా దొరికి తీరుతాయి. నీవు అలా కాకుండా నా కోరిక ఇంకా తీరలేదు, ఈ బాబా నన్ను అస్సలు పట్టించుకోవడం లేదు అనుకుంటూ అనుక్షణం బాధపడుతూ ఉండకు. మంచి ఎప్పుడైనా సరే ఆలస్యంగానే వస్తుంది. అప్పుడే కదా అది నీ వద్ద శాశ్వతంగా ఉండగలదు. నీవు అడిగిన కొన్ని కోరికలను వెంటనే తీరుస్తే వాటి వలన నీకున్న ప్రశాంతతను కోల్పోతావు. నీవు కోరింది ఏదైనా నేను వెంటనే ఇవ్వగలను. కానీ నీకు అవసరమైనది, నీకు ఉపయోగపడేది ఇవ్వాలన్నదే నా ఆకాంక్ష. నీవు కోరినది వెంటనే ఇవ్వడం వల్ల రాబోయే రోజుల్లో ముందు ముందు నీ జీవితంలో ఎలాంటి ఇబ్బందులు పడకూడదు అన్నదే నా భావన. అందుకే సమయం వచ్చినప్పుడు నీకు సరి అయినది మాత్రమే అందివ్వాలని నిర్ణయించుకున్నాను కాబట్టే ఇంత ఆలస్యం అవుతుంది. ఇంతకాలం ఓపికగా ఉన్నావు కదా, మరికొంత ఓపికతో ఉండు. ఎలాంటి అనుమానాలు లేకుండా నీ మనసులో ఉన్న కోరిక తప్పకుండా తీరుతుంది అని నీవు గట్టిగా సంకల్పించుకుంటే అది తప్పకుండా అతి త్వరలోనే నిన్ను చేరుతుంది. నీ సమస్యలన్నిటినీ తొలగించి ప్రశాంతమైన జీవితాన్ని నేను అందిస్తాను. ఇప్పుడు ఉన్న సమస్యలకు మొదటి పరిష్కారం ఏమిటో తెలుసా తల్లి? నీ అనుకూలమైన ఆలోచనలే ఈ సమస్యను నీ నుండి అతి త్వరగా దూరం చేస్తాయి. నా మాటలు విని అనుకూలమైనవి ఆలోచనలు చేయడానికి ప్రయత్నించు. తప్పకుండా నీకు అనుకూలమైన రోజులు వస్తాయి. నేను చెప్పే ప్రతి మాటను మనసు పెట్టి అర్థం చేసుకో. నీ కోరికలు తీరడానికి ఎందుకు ఆలస్యం అవుతుందో నేను చెప్పే ప్రతి మాటల్లోనే నీకే అర్థమవుతుంది. నేను చేసే ఈ ఆలస్యంతో చాలామంది గుణాలు, మనస్తత్వాలు, వారి కపట వేషధారణ నీ ముందుకు ఇప్పటికే బయటపడ్డాయి. ఇక ముందైనా అలాంటి వారితో చాలా జాగ్రత్తగా ఉండాలి. వారు మళ్ళీ చెప్పే తీయటి మాటలను నమ్మి మళ్ళీ మళ్ళీ మోసపోకు. నీ భవిష్యత్తుకు ఉపయోగపడేలా, నీ జీవితం బంగారుమయమయ్యేలా బాటలు వేస్తున్నాను. నేను చెప్పే ప్రతి మాటను అర్థం చేసుకుని ఆచరించు. తొందరపాటు నిర్ణయాలు అస్సలు తీసుకోవద్దు. ఈ సాయి నీ చుట్టూ ఒక కవచంలా రక్షిస్తూనే ఉన్నాడు. ఈ బాబా ఆశీస్సులు ఎప్పుడూ నీకు అందిస్తూనే ఉంటాడు. నా మాటను విని పూర్తిగా అర్థం చేసుకొని నమ్మకంతో, విశ్వాసంతో నీ మనసును ఆనందమైన మార్గంలోనే ఆలోచించు.
జరగదు అన్న భావనని తీసివేసేయ్. జరుగుతుంది అన్న ఆ మంచి ఆలోచనలను చేస్తూరా. తప్పకుండా నీ కోరికలన్నీ నెరవేరుతాయి. ఈ బాబా నీకు మాట ఇస్తున్నాడు. నా మాటను తప్పకుండా ఆచరించు. బాబాగారి సందేశం మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ అందరి సపోర్టు నాకు అందిస్తారని ఆశిస్తున్నాను. మరొక మంచి సాయి సందేశంతో మీ ముందుకు వచ్చి మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినోభవంతు. ఓం సాయిరామ్.